ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham స్థితి ప్రకరణము 277వ భాగం. నిన్నటి బోధలో వశిష్ఠ మహర్షి ఏం చెప్తున్నారు రాముల వారికి? పని చేస్తున్నా ఏ పని చేయలేదు అనుకోవడం ఒక పద్ధతి అన్నారు. అన్నీ నేనే చేస్తున్నాను అనుకోవడం రెండవ పద్ధతి. ఈ రెండు విషయాల గురించి వివరంగా చెప్పారు నిన్న వశిష్ఠ మహర్షి. ఇప్పుడు అన్నీ నేనే చేస్తున్నాను అనుకోవడం ఎట్లా, అది కూడా నిన్న వివరించారు. నువ్వు ఏ పని చేయలేదు, చేయకుండానే కూర్చొని ఉండావు, ఇప్పుడు ఏ పని చేయకుండానే ఉన్నావు, కానీ అన్నీ నేనే చేస్తున్నాను అని అనుకోవడం ఎట్లా అన్నది కూడా వివరించారు. ఎలా? నువ్వు ఏ పని చేయడం లేదు, కానీ నీ జ్ఞానం అనేటువంటి విస్తారంలో లోకులందరూ చేస్తున్న పనులన్నిటినీ కూడాను నేనే చేస్తున్నాను అని భావించడమే, సర్వం కరోతి అని భావించడమే అని చెప్పారనమాట. అలా ఎప్పుడు భావించగలరు? నీ జ్ఞానం బాగా విస్తరిస్తే, నీ శరీరాన్ని దాటి నీ జ్ఞానం బాగా విస్తరించినప్పుడు ఆ విస్తారంలో ఎక్కడెక్కడ ఏ ఏ కర్మ జరుగుతున్నా అదంతా కూడాను నీ కర్మే. అంటే నువ్వే కదులుతున్నావు. కర్మ అంటే కదలు, నువ్వే కదులుతున్నావు, నువ్వే చేస్తున్నావు. నువ్వు కదలకుండానే ఉండి కదులుతున్నావు. అలా భావించు. నేను ఎక్కడ నువ్వు కదలకుండానే ఉన్నావు కానీ కదులుతున్నావు. ఎలా? నీ విస్తారంలో అన్ని కదలికలు ఉన్నాయి, ఆ కదలికలన్నీ నీవే. కదలకుండా కదిలినట్టు భావించడం ఎట్లా? నీ జ్ఞానం విస్తరించినప్పుడు. ఎందుకు ఈ మాట మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అసలు వేదాంతం అంతా ఇందులోనే ఉంది. అందుకనే నిన్న చెప్పిన దాని గురించి మరొక్కసారి కూడా మళ్ళీ మనం గుర్తు చేసుకుంటున్నాం. ఈ జ్ఞానం బాగా విస్తరించడం వల్ల నువ్వు ఆ విస్తారమైన జ్ఞానంలో ప్రతి కదలిక నీ కదలికగా భావిస్తున్నావు అన్నమాట. ఆ విస్తారాన్ని నువ్వు చూస్తున్నావు. ఇప్పుడు నీ జ్ఞానం యొక్క విస్తారాన్ని చూస్తున్నావు. ఆ విస్తారాన్ని చూస్తున్నప్పుడు ఆ విస్తారంలో జరిగే పనులు ఏవో, ఆ విస్తారంలో జరిగే పనులన్నీ కూడాను కర్మలు అన్నమాట. విస్తరించిన నీ జ్ఞానము అకర్మ. ఇప్పుడు అకర్మలో కర్మ చూడండి. విస్తరించిన నీ జ్ఞానం అకర్మ, ఆ విస్తారంలో జరిగే పనులన్నీ కర్మలు. నీ చూపు విస్తారం మీద ఉన్నదే, కర్మ మీద కూడా ఉన్నది. నీ చూపు నీ జ్ఞానం విస్తారం మీద ఉన్నది, ఆ విస్తారంలో జరిగే కర్మల మీద కూడా ఉన్నది. చెప్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి, రామా రామా, నువ్వు కనుక స్థితి కోరేటట్లయితే, నేను ఇలా ఎగ్జిస్టెన్స్, నా ఎగ్జిస్ట్ ఇలా ఉండాలి, నా స్థితి ఇలా ఉండాలి అని అనుకునేటట్లయితే ఎట్లాంటి స్థితిని కోరుకో.
ఇదే ఉన్నతమైన స్థితి. ఎట్లాంటి స్థితి? నీ జ్ఞానము సమస్తము ఏకమై విస్తరించి ఉండగా ఆ విస్తారంలో అంతా నీవే. ఇప్పుడు నా జ్ఞానం విస్తరించింది అనుకో, ఇప్పుడు అక్కడ ఏదో ఒక వెహికల్ పోతోంది రోడ్డు మీద, నాలోనే పోతున్నట్టు. ఒక కాకి అక్కడ అరుస్తోంది, నాలోనే జరుగుతున్నట్టు. మరొకటి ఏదో పని జరుగుతుంది, అది నాలోనే జరుగుతున్నట్టు. నీ జ్ఞాన విస్తారంలోనే సర్వం జరుగుతున్నట్టుగా భావించు. ఇది ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, సమతాస్థితి వస్తుంది అని, సమతా బ్యాలెన్స్డ్ ఈక్విలిబ్రియం వస్తుందని, బ్యాలెన్స్డ్ స్టేట్ ఆఫ్ మైండ్ వస్తుందని. ఇది ముందుకు చెప్పుకున్నట్టు సమతాస్థితి. అన్ని పదార్థాలు అన్ని భావాలు సమతాస్థితిలో ఉంటాయన్నమాట. ఇది బ్రహ్మాండమైనటువంటి పరిస్థితి. ఆ స్థితిలో గనక నిలకడ చెందగలిగితే రామా, అటువంటి స్థితిలో గనక నువ్వు ఆ బ్యాలెన్స్డ్ స్టేట్ ఆఫ్ మైండ్లో కనుక నువ్వు అలాగే స్థితి ఉండగలిగితే, నువ్వు స్థితి ఉండాలి అనుకుంటే ఇట్లాంటి స్థితిని కోరుకో. ఆ స్థితిలో గనక నువ్వు అలాగే ఉండగలిగినట్లయితే నీకు జన్మరాహిత్యం, ఇకపై మళ్ళీ జన్మించాల్సిన అవసరమే నీకు ఉండదయ్యా అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. అయితే అంత సులభంగా రాదు ఈ స్థితి. ఎందుకంటే ఇప్పుడు ఒక స్థితిలో, అలాంటి స్థితిలో ఉన్నామనుకో, విస్తారమైనటువంటి ఆ స్థితిలో ఉన్నామనుకో, స్థితి అలాగే ఆగిపోతుంది. అలా స్థితి అలాగే సాగిపోదు, అట్లాగే ఆ స్థితిలో అలాగే సాగిపోతూ ఉంటుందన్నమాట. స్థితికి అలాగే ఉంటే ఇక మరణం ఉండదు. మరణం అంటే ఏంది? చలనం, చలనం మరణం. స్థితి అలాగే విస్తారమైన స్థితిలో నువ్వు అలా ఉండిపోయినావంటే ఇక మరణం ఉండదన్నమాట. ఎందుకంటున్నాం అన్నమాట? చలనం లేదు. మరణం అంటే చలనం కాబట్టి చలనం లేదు, మార్పు లేదు. స్థితి అలాగే కొనసాగితే ఇక గతికి అవకాశం లేదు. <laughs> కాబట్టి ఈ స్థితి కొనసాగకుండా, ఈ స్థితి ఇలాగే కొనసాగుతుంటే నీ గతి ఉండదన్నమాట, మరణమే ఉండదు. అర్థమైందా? ఒకవేళ ఆ స్థితి నుంచి ఆ స్థితి కొనసాగకుండా ఉంటే గతి ఏర్పడుతుంది. ఆ గతే ఇంకేంటంటే మరణం అంటాం. ఇక్కడ కొంచెం అర్థం చేసుకోవాలి. ఏమన్నాడు వశిష్ఠ మహర్షి? రామా, నీ సాధన ఎప్పుడూ ఎట్లా ఉండాలి అంటే, నీవు సర్వకాల సర్వావస్థల యందు ఏమనుకుంటుండాలి నువ్వు? అహమస్మి అహమస్మి, నేనున్నాను, నేనెప్పుడూ ఉన్నాను, నేను ఉన్నాను, నేను ఉన్నాను, అహమస్మి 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 అనేటువంటి అదే నీ యొక్క ఆ ఊపిరి కావాలి. నేను ఉన్నాను, నేను ఎప్పుడు ఉన్నాను అనే భావనలోనే చేస్తూ ఉండు. ఇలా ఉండాలి నీ సాధన ఎప్పుడు కూడా. నేనున్నాను, నేనున్నాను, అహమస్మి అనేటువంటి దాని స్థితిలోనే భావిస్తూ ఉండు.
చెప్తున్నాను విను రామా అంటున్నారు. ఏం చెప్తున్నారు? జీవితము సత్, మరణం అనేది అసత్. సత్ అంటే ఎప్పుడూ ఉండేది, మరణం అనేది అసత్తు. రామా, నువ్వు జీవుడివి. జీవితం అంటే ప్రాణం కలిగి ఉండడాన్నే జీవితం అంటుంటాం. నీవు జీవించి ఉన్నవాడివి, మరణించిన వాడివి కావు. జీవించి ఉన్నాను అంటే ఇప్పుడే జీవించి ఉన్నాను అనుకుంటావేమో, ఇప్పుడే కాదు. జీవించి ఉన్నాడు అని నేను పదం వాడానంటే ఇప్పుడు జీవించి ఉన్నాను అనుకుంటున్నావేమో, కాదు, ఇప్పుడే కాదు, ఎప్పుడూ నువ్వు జీవించిన వాడివే. కాబట్టి నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా విను, నువ్వు కర్తృత్వమైనా పెట్టుకో, లేకపోతే మహాకర్తృత్వాన్నైనా సర్వకర్తృత్వాన్నైనా పెట్టుకో. నేను చేస్తున్నాను అనుకో, లేకపోతే సర్వకర్తృత్వమైనా పెట్టుకో. ఏదైనా సరే నువ్వు దేన్ని పట్టుకున్నా సరే నువ్వు పరిపూర్ణంగా భావించు. కర్తృత్వాన్ని పెట్టుకున్నా మహాకర్తృత్వాన్ని పెట్టుకున్నా కూడా నువ్వు పరిపూర్ణంగా భావించు. అన్నీ వదిలేవయ్యా అని సలహా ఇస్తున్నాడు. రామా, చివరిగా నీకు మరొకసారి చెప్తున్నాను, నేను కర్తను కాదు, నేను దేహాదుల్ని కాదు అని స్థిరంగా నిర్ణయించుకో. నేను ఏ పని కర్తను కాదు, ఏ పనికి కర్మకి కర్తను కాదు అని, ఈ దేహాన్ని నేను కాదని స్థిరంగా నిర్ణయం చేసుకో. లేదా రెండో విధంగా నేను సర్వకర్తను, ఈ బ్రహ్మాండమంతా నా స్వరూపమే అనేటువంటి ఆ భావనలోనైనా ఉండు. నేను ఏమి చేయడం లేదు, నేను ఈ దేహాన్ని కాదు, నేనేం చేయడం లేదన్నా అనుకో, లేకపోతే అంతా నేనే చేస్తున్నాననైనా భావించు. ఇంకా ఇంకా చెప్తున్నారు, నేను జడమైన దృశ్యాన్ని కాదు, నేను జడమైన దృశ్య ప్రపంచాన్ని కాదు, నామరూప క్రియాత్మకమైన ప్రపంచాన్ని కాదు, జడమైన వస్తువుని కాదు, నేను పూర్ణానందమైనటువంటి స్వరూపమైనటువంటి చైతన్యమే నేను అన్న దృఢ నిశ్చయాన్ని నువ్వు కలిగి ఉండవయ్యా. అన్నీ వదిలేయి అంటాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. తమాషాగా అన్నాడు, మనసును తాగేయి అంటాడు అనమాట. అంటే ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క అర్థం ఉంది, అందుకని ఒక్కొక్కసారి కనెక్టివిటీ, ఎందుకంటే 32,000 శ్లోకాలు ఇది, కంటిన్యూస్గా అన్ని శ్లోకాలు మనం చెప్పుకోవడం లేదు. అందువల్ల ఏంటంటే ఒక భావం ఒక భావం ఒక్కొక్కరు మధ్యలో మధ్యలో గ్యాప్ వస్తూ ఉంటుందన్నమాట. సంబంధం లేనట్టుగా అనిపిస్తుంటుంది. ఇప్పుడు ఇందాక వరకు చెప్పిన ఒక విషయాన్ని వెంటనే జంప్ అయినట్టుగా ఉంటుందన్నమాట. ఇది విశిష్టమైన గ్రంథం అని మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకుంటున్నాం. ఏమన్నాడు? తాగేయి అన్నాడు. మనసును తాగేయి, మనసును విలీనం చేసుకో అన్నాడు. నువ్వు ఎవడివో వాడిగా ఉండిపోవయ్యా, అలాగే ఉండిపోవయ్యా. మనసును తాగేవయ్యా, విలీనం చేసుకోవయ్యా, నువ్వు ఎవడివో అలాగే ఉండిపోవయ్యా అని చెప్తున్నాడు. నీవు కానిదేదో నువ్వు అవ్వడానికి ఎట్టి పరిస్థితిలోనూ ప్రయత్నించవద్దు. నీవు ఎవడవో అలాగే ఉండు, కానీ నువ్వు కాని వాడిగా అవ్వడానికి ప్రయత్నించకు. నువ్వు ఎంత మాత్రం నువ్వు కానివాడంటే ఏంటి ఇక్కడ? అనాత్మవు కాదు, నువ్వు ఆత్మవి, ఆత్మ చైతన్యానివి, నువ్వు జడానివి కాదు. జడంగా నువ్వు భావించకు. ఈ జడమైన దేహం నేను అని భావించకు, జడమైన ప్రాణం నేను అని భావించకు, జడమైన మనసు నేను అని భావించకు, జడమైన ప్రపంచం నాది అని భావించకు. నువ్వు ఎవరు చైతన్యాన్ని నేను అహమస్మి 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 అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అనే భావనలో నిలిచిపోవయ్యా రామ అంటూ ఉపదేశాన్ని చేస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీ రామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.